అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త అయితే వచ్చేసిందండి. మరో రెండు వేల మూడు వందల కోట్ల బకాయిల జమ, ఇక వరుసగా బకాయిలు అయితే చెల్లింపులు. సో AP ప్రభుత్వం సంచలన ఆదేశాలు అయితే జారీ చేయడం జరుగుతుందండి. సో ఉద్యోగులకి సంబంధించి ఇక మీదటాన్ని శుభవార్తలే. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్తను ప్రకటించిన సర్కార్. వారి ఖాతాల్లో రెండు వేల మూడు వందల కోట్ల బకాయిల జమ. ఉద్యోగుల విషయంలో కూటమి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించి వివిధ బకాయిలు చెల్లి చెల్లించుకుంటూ ముందుకు సాగుతుంది. ఇటువంటి సమయంలో సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది కూటమి ప్రభుత్వం. ఒకేసారి సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాల్లోకి ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ బకాయిల కింద రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలను చెల్లింపులకు ఆమోదం అయితే తెలిపింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టిన సీఎం చంద్రబాబు గారు ఇప్పుడు ఒక్కో సానుకూల నిర్ణయం తీసుకోవడంతో ఉద్యోగ వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. మొన్నటికి మొన్న నిధులు విడుదల చేసిన ప్రభుత్వం తాజాగా ఆమోదం తెలపడంతో ఉద్యోగులు ఆహ్వానిస్తున్నారు, ఆనందిస్తున్నారు, ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తున్నారు. వరుసగా బకాయిల చెల్లింపులు. సో సంక్రాంతి తర్వాత వెయ్యి కోట్ల బకాయిలు రిలీజ్ చేసిన ప్రభుత్వం ఇటీవలే మరో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉద్యోగుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఐ కింద ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ ఈ మొత్తాన్ని విడుదల చేసింది. దీనిపై ఉద్యోగులు సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే తాజాగా ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాల్లోకి ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ బకాయిల కింద మరో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలను చెల్లించడానికి ముందుకు రావడం శుభ పరిణామం అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు పేర్కొంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టిన బకాయిలను సైతం తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ముందుకు రావడం చాలా విశేషం. మొత్తం తొమ్మిది నెలల మ్యాచింగ్ గ్రాంట్ను ఒకేసారి ప్రభుత్వం చెల్లించడం విశేషం. సిపిఎస్ ఉద్యోగులకు ఫిబ్రవరి వరకు కూడా మ్యాచింగ్ గ్రాంటు ప్రోగ్రాం కింద మ్యాచింగ్ గ్రాంటు ప్రాన్ ఖాతాల్లో జమ అయినట్లు సెల్ ఫోన్లకి అయితే మెసేజ్లు రావడంతో వారు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు.